క్రియా.
సర్వాస్తత్ర
ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు ఆనందిస్తారు. ఎక్కడ స్త్రీలకు గౌరవం లభించదో అక్కడ జరిగే సర్వక్రియలు నిష్ఫలములే. ఆ ఇంతవరకు నేను చెప్పిన పాఠాన్ని శ్రద్ధగా విన్నారు కదా. ఆ ఇకప్పుడు ఒక్కరొక్కరే శ్లోకాలను తాత్పర్య సహితంగా వివరించాలి. ఆ నాయనా విద్యాధర, ముందుగా నీవు. అలా మౌనంగా నిలబడతావెందుకు అవివేకి?
పిలిచారా అమ్మగారు?
ఆగు, ఎక్కడికి వెళుతున్నావు?
అమ్మగారు పిలిచినట్లున్నారు గురుదేవా.
అమ్మగారు పిలిచారా? నాకు వినపడలేదే.
మీరు ఏకాగ్రతగా విద్యాబోధనలో నిమగ్నులై ఉన్నారు, అందులకే మీకు వినపడలేదు కాబోలు గురుదేవా.
ఆహా, నిజమే చెప్పావు. నేను విద్యాబోధనలో నిమగ్నమై ఉన్నాను, అందుకే నాకు వినపడలేదు. కానీ నీకు వినపడిందంటే నీ ధ్యాస నేను చెప్పే పాఠంపై లేదన్నమాట. ఆవు ఆవు ఏమిటి అప్రేచుడా, సరిగ్గా నిలబడు. మీ దొంగ వేషాలు నా దగ్గర కాదు, మీ చర్మములు చేస్తాను, జాగ్రత్త. నాయనా బలరామా, నీవు చెప్పు నాయనా.
చిత్తము గురుదేవా, చిత్తము.
చిత్తము
విద్యాదదాతి వినయం, వినయాద్యాతి పాత్రత, పాత్రత్వాద్ ధనమాప్నోతి, ధనాద్ తతః సుఖం. విద్య వల్ల వినయం, వినయం వల్ల యోగ్యత, యోగ్యత వల్ల ధనం, ధనం వల్ల దానం, దానం వల్ల సుఖం ప్రాప్తిస్తాయి.
కృష్ణ, నీవు చెప్పు నాయనా.
చిత్తము గురుదేవా. అయం నిజ పరోవేతి వికల్పో లఘుచేతసాం ఉదార చరితానాంతు వసుదైక కుటుంబకం. ఇతడు మనవాడు, అతడు పరాయివాడు అనే విచక్షణ అల్ప మనస్కులకు కలుగుతుంది. ఉదార హృదయులు లోకమంతటిని ఒకే కుటుంబముగా భావిస్తారు.
ఆహా, అద్భుతం! ఒక్కసారి చెప్పగానే పాఠాన్ని పూర్తిగా ఆకలింపజేసుకొని చెప్పగలిగారంటే మీ మేధాశక్తిని చూస్తుంటే నాకెంతో ఆనందంగా ఉన్నది. బేష్, శిష్యులంటే ఇలా ఉండాలి. నాయనా కుచేల, విద్యాధర, ఇక నుండి వీళ్లను చూచైనా బుద్ధిగా మసలుకొని శ్రద్ధగా పాఠం చదవండి, తెలిసిందా? నాకు రేపు పాఠం ఖచ్చితంగా అప్పజెప్పాలి, తెలిసిందా?
గురుకులములకు రేపు సెలవు గురుదేవా.
ఏం, ఎందుకని?
రేపు గురు పౌర్ణమి, గురు పూజా దినోత్సవం కదా గురుదేవా.
ఆహా, సెలవులు ఎప్పుడు ఎప్పుడా అన్నది మాత్రము మీకు బాగా గుర్తుంటుంది, కానీ నేను చెప్పే పాఠం మాత్రము మీకు గుర్తుండదు. భలే శిష్యులు దొరికారు. మీ అమాయకత్వానికి సంతోషించాలో లేక బాధపడాలో నాకేమీ అర్థం కావడం లేదు. సరి సరి, చాలా సమయమైంది. ఈ పూటకిక పాఠం చాలించి భిక్షాటనకు బయలుదేరుదాం పదండి. బలరామకృష్ణారా, మీరు నా వెంట రండి.
చిత్తము గురుదేవా, చిత్తము.
అయ్యలారా, పూలమాలతో వచ్చారేమిటి? ఏదైనా విశేషమా?
ఆచార్యదేవా, ఈరోజు గురు పూజా దినోత్సవం కదా. ఈ పూలమాలతో మేము గౌరవించి మీ ఆశీర్వాదం పొందడమే మాకు గొప్ప విశేషము.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
అయ్యలారా, మీరందరూ సకల విద్యా పారంగతులై సకల ఐశ్వర్యములతో ఆయుర ఆరోగ్యములతో కలకాలము వర్ధిల్లదుగాక. ఆహా, నేడు నాకెంతో సంతోషముగా ఉన్నది. మీకు శుభములు కలుగుగాక. నేడు మీకు సెలవు దినముగా ప్రకటిస్తున్నాను. ఈ రోజంతా మీరు ఆటపాటలతో ఆనందంగా కాలక్షేపం చేయండి.
గురుదేవా, మన ఆశ్రమం నందు వంట చెరకు దర్భలు నిండుకున్నాయి. అందుకని అందుకని
అందుకని
అలా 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 అడవికి వెళ్ళి వంట చెరకు దర్భలు సేకరించుకొని ఇలా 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 వస్తాము గురుదేవా. ఈ ఇంత చిన్న విషయం చెప్పడానికి అంత భయం ఎందుకు కుచాలా?
అడవికి వెళ్ళాలని నీకు కుతూహలంగా ఉన్నట్లున్నది, అంతే కదా? సరే సరే, వెళ్ళండి. కానీ అడవిలో చాలా దూరంగా దట్టమైన ప్రాంతాలకు వెళ్ళకండి. క్రూర మృగాలు సంచరిస్తుంటాయి. అడవి మొదలులోనే దర్భలు ఎండుకట్టెలు సేకరించుకొని రండి. కుచేల, బలరామకృష్ణులు జాగ్రత్త సుమా. సూర్యాస్తమయముకు ముందే తిరిగి రావాలి. విద్యాధర, నీ అల్లరి చేష్టలు కట్టిపెట్టి బలరామకృష్ణులను జాగ్రత్తగా వెంట పెట్టుకొని రావాలి, తెలిసిందా?
అలాగే గురుదేవా. మిత్రులారా వెళ్దాం రండి రండి.
కృష్ణ జాగ్రత్త, ఈ పొదలలో పాములు క్రూర జంతువులు ఉండినా ఉండవచ్చు. దట్టమైన ఈ పొదలను చూస్తుంటే నాకేమో భయంగా ఉంది బాబోయ్.
ఈ కుచేలుడు వట్టి పిరికివాడు. నీవు తాటాకు చప్పులకే భయపడలాగున్నావే. నీవు భయపడచు మమ్మల్ని ఎందుకు భయపెడుతున్నావు? నేను ముందుంటాను, మీరు నా వెనక రండి. ఆగండి. మృత్యుంజయ మంత్రం పఠిస్తే ఏ ఆపదలు రావు, ఏ భయము ఉండదని గురువు గారు చెప్పినారు కదా. ఇప్పుడు మృత్యుంజయ మంత్రము పఠిస్తాను.
ఓరి నాయనో, ఓరి దేవుడో,
ఏ మిత్రమా, ఏదైనా క్రూర జంతువు కనపడిందా?
జంతువులు గింతువులు ఏమీ కనపడలేదు నాయనా.
మరి ఎందుకు భయపడుతున్నావు?
నీవు మృత్యుంజయ మంత్రం పఠిస్తానన్నావే, అందుకు భయపడుతున్నాను.
చాలా సంబడం. ఓం తత్రయం బకం యజ మహే సుగంధిం పుష్టి వర్ధనం.
ఉండుండుము ఉండుండుము. ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షయమామృతాత్, అంతే కదా?
నాకు వచ్చులే ఓయ్. మిత్రులారా, ఈ మంత్రం యొక్క భావం చెప్తాను వినండి.
సత్యాండ్రా దేవుడా,
చాలా సమడం. త్రయమనగా మూడు కదా, బకమనగా కొంగ కదా. త్రయంబకమనగా మూడు కొంగలని అర్థం.
ఆగు మిత్రమా, మృత్యుంజయ మంత్రములో కొంగలేమిటయ్యా? త్రయంబకం అనే పదములో యా అనే అక్షరములో సంధి ఉన్నది. త్రయ అంబకము అలా పదాన్ని విడదీసుకోవాలి. త్రయ అనగా మూడు, అంబకము అనగా కన్ను అని అర్థము. ఇప్పుడు చూడు, త్రయంబకుడు అనగా మూడు కన్నులు కలవాడు కదా, అంటే ఎవరు? ఆ పరమేశ్వరుడు కదా. అతనిని ముక్కంటి అని కూడా అంటారు. గౌతమి నదీ తీరములో ఆ పరమేశ్వరుడు ముక్కంటిగా వెలసి భక్తులకు దర్శన భాగ్యము కలిగిస్తున్నాడు. మూడు కన్నులతో శివుడు వెలసి ఉన్నందుకు ఆ పుణ్యక్షేత్రము త్రయంబకేశ్వరముగా ప్రసిద్ధిగాంచినది. కావున ముక్కంటిని అర్చించుట వలన మనకు ఆయురారోగ్యములు అధికమవుతాయనియు, యముడు సంతుష్టి నందుట వలన మృత్యు బంధనము నుండి విముక్తి పొందగలమనియు ఈ మృత్యుంజయ మంత్రము నందుగల భావము. అర్థమైందా?
తిక్క కుదిరిందా? తెలివి తక్కువ దద్దమ్మ, మూడు కొంగలట మూడు కొంగలు. చిచ్చి.
నాకు వచ్చులే ఓయ్.
వస్తుంది వస్తుంది, నాకు చావు వస్తుంది, నీకు శ్రాద్ధం పెట్టే రోజు వస్తుంది.
మిత్రమా కుచేల, నీ ఉత్తరీయమునందు చివరగా కట్టిన మూటేమిటి? అందులో ఏమి ఉన్నవి?
ఇవి అటుకులు మిత్రమా, మా అమ్మ పంపింది, చాలా బాగుంటాయి. ఆకలిగా ఉంది, అందరం కలిసి తిందాం రండి.
మిత్రమా, ముందు నా పెట్టము.
ముందు నీకే పెడతాను, పెట్టక చస్తానా? తీసుకో. తిండికి తిప్పరాజు, పనికి పోతురాజు. ఏ నక్షత్రంలో పుట్టావో ఏమో, నీతో వేగలేక చస్తున్నా. కృష్ణ, ఇదిగో ఇవి నీకు. బలరామ, ఇవి నీకు.
మిత్రులారా, అక్కడ నీటి మడుగు కనబడుచున్నది. వెళ్ళి నీరు త్రాగుదాం పదండి.
తమ్ముడా శ్రీకృష్ణ, ఆకాశం మేఘావృతమైనది. మనం వచ్చిన పని ముగించుకొని చీకటి పడక మునిపే త్వరగా ఆశ్రమమున పోదాం పదండి.
సూర్యాస్తమయమైనది. అడవినంతా చీకటి క్రమ్ముకున్నది. మేఘ గర్జనతో హోరణ వర్షము కురియుచున్నది. రాత్రివేళ ఈ వర్షంలో శిష్యులు ఎక్కడ చిక్కుకున్నారో కదా, వారికి ఏ ఆపద వాటిల్లలేదు కదా. భగవంతుడా, శిష్యులను రక్షించు తండ్రి. పరమేశ్వర, దయాసాగర, విశ్వనాథ, కాశీ విశ్వనాథ. జగముల నేలే జగదీశ, పన్నగ భూషణ పరమేశ. జగముల నేలే జగదీశ, పన్నగ భూషణ పరమేశ. ఆటలు ఏలరహర మాతో నీకి ఆటలు ఏలరహర. పురహర భవహర శశిధర గంగాధర, పురహర భవహర శశిధర గంగాధర గంగాధర. జగముల నేలే జగదీశ, పన్నగ భూషణ పరమేశ. ఆటలు ఏలరహర మాతో నీకి ఆటలు ఏలరహర. బొమ్మలు చేసి ప్రాణము పోసి మమతా బంధము మాలో పెంచి మాయతో మమ్ము బంధించితివే. బొమ్మలు చేసి ప్రాణము పోసి మమతా బంధము మాలో పెంచి మాయతో మమ్ము బంధించితివే.
మాయకు దిక్కే మనుజులకెల్ల మతులే పోయెను మహదేవా. నీ మాయకు దిక్కే మనుజులకెల్ల మతులే పోయెను మహదేవా, మహదేవా. జగముల నేలే జగదీశ, పన్నగ భూషణ పరమేశ, ఆటలు ఏలరహర మాతో నీకి ఆటలు ఏలరహర. జననము ఆట మరణము ఆట మధ్యన ప్రణయము అది ఒక వింతాట. జననము ఆట మరణము ఆట మధ్యన ప్రణయము అది ఒక వింతాట. నటనే ఎరుగని నరులతో నీకి నాటకమేలర నటరాజా. నటనే ఎరుగని నరులతో నీకి నాటకమేలర నటరాజా. ఈ నాటకమేలర నటరాజా. జగముల నేలే జగదీశ, పన్నగ భూషణ పరమేశ, జగముల నేలే జగదీశ. నాయనా శ్రీకృష్ణ, అయ్యా బలరామ, ఎక్కడున్నారు నాయన? కుచేలా విద్యాధర, ఎందున్నారు నాయన, ఎందున్నారు?
అయ్యో రాకపోయిరే అనుచు ఆరాటపడుచు శిష్యుల కొరకతడెంతో చింతజందే. ఇలను గురువు ధర్మమనగా ఇదియుగాదే, భావి ప్రజలెల్ల నడతురీ బాటలోనే.
మిత్రులారా, ఆగకుండా కుంభవర్షం కురియుచునే ఉన్నది. ఈ రాత్రి వేళ అడవి దాటి బయటకు అంటే దారి ఏటో తెలియకున్నది. మన కోసం గురువు గారు ఎంత ఆందోళన చెందుతున్నారో ఏమో.
అంతా ఈ విద్యాధరుని వల్లనే జరిగింది.
నేనేం చేశాను? వర్షం నేను కురిపించానా?
ఇక మీ వాదనలు చాలించండి.
మిత్రులారా, మీరు వేగంగా నా వెనకే రండి. ఎలాగైనా మనం ఈ అడవి దాటి త్వరగా ఆశ్రమం చేరుకోవాలి. మన కోసం గురువు గారు ఎంత బాధపడుతున్నారో కదా.
అకటా బంగారు కిరీటమునకును బదులు ఎండు కట్టెలను మోసె కమల విభుడు. ఇలను శిష్య ధర్మమనగా ఇదియుగాదే. భావి ప్రజలెల్ల నడతురి బాటలోనే.
కృష్ణ, నీకు ఏ ఆపద వాటిల్లలేదు.